నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నువ్వు ఎన్నడు రానోడివయ్యా ఓ నాదా,
నువ్వు ఎన్నడు రానోనివయ్యా ఓ నాదా,
నీది తిరగల్లవ కావయ్యా ఓ నాదా,
నీది తిరగల్ల మగవయ్యా ఓ నాదా,
ఇక చిన్నవోయి ఉన్నదయ్యా ఓ నాదా,
ఆ చిన్నవై ఉన్నదయ్యా ఓ నాదా,
నీ అవసలాంటి కావయ్యా ఓ నాదా,
నీ అవతలాంటి మతమయ్యా ఓ నాదా,
ఇక వాడిపోయి ఉన్నదయ్యా ఓ నాదా,
ఇక వాడిపోయి ఉన్నదయ్యా ఓ నాదా,
నీకు ఏం బాధ కలిగినాదే ఓ నాదా,
ఏమి బాధ కలిగినాదే ఓ నాదా,
నీకు ఏమాపదొచ్చినాదే ఓ నాదా,
నీకు ఏమి ఆపదచ్చినాదే ఓ నాదా,
మనకు ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
మనకు ఇద్దరు కొడుకులయ్యా ఓ నాదా,
వాళ్ళు ఏడళ్ళ పిల్లలయ్యా ఓ నాదా,
వాళ్ళు ఏడళ్ళ పిల్లలయ్యా ఓ నాదా,
ఎందుకు బాధపడతా ఉన్నావు,
నా ఎందుకో బాధపడతా ఉన్నావా,
నీకు వచ్చినట్టి బాధలయ్యా ఓ నాదా,
నీకు వచ్చినట్టి బాధలయ్యా ఓ నాదా,
ఇక నాదా నాతో చెప్పు ఓ నాదా,
నాదా నాతోని చెప్పు ఓ నాదా,
నా బామరాల చిన్నదానా నా భార్య,
నా బాధరావ చిన్నదానా నా భార్య,
నా బామరావు చిన్నదానా నా భార్య,
నేను ఏమన్నా చెప్పవాలే ఓ బామా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ బామ,
నేను ఏమంటే చెప్పవాలే ఓ బామ,
ఓ బామ విమలాంగి దేవి, నీ ముఖం చూడలేదు, నిన్ను నేను పెళ్ళాడలేదు, కత్తికి కంకణం కట్టుకొని నేను పెళ్లి చేసుకొని వచ్చిన భగవంతుని వరాన్ని వాళ్ళ ఇద్దరు కొడుకులు పుట్టిందన్న సంతోషము నాకు సంబరం ఉన్నది. కానీ వల్ల ఎవరో ఒక్క పేద బ్రాహ్మణ అయ్య కచ్చేరికాడి కచ్చి జూదమాట ఆడదామంటే ఆట మొదలుపెట్టి ఆటలాడితే జూదమాట లోపల నా రాజ్యం ఓడిపోయినానే నా భార్య,
నా రాజమాడిపోయినానే నా భార్య,
శివ శివ నాదా,
నా దేశం ఓడిపోయినానే ఓ బామ,
నా దేశమాడిపోయినానే ఓ బామ,
నా దేశమే
కట్టుబట్టల మీద నా భార్య,
కట్టుబట్టాల మీద నా భార్య,
కట్టుబట్టల మీద మన ఇద్దరు కొడుకుల పట్టుకొని ఎక్కడికన్నా వెళ్ళి పొమ్మన్నడే బామా. ఇద్దరు కొడుకుల పట్టుకొని ఎక్కడికన్నా వెళ్ళి పొమ్మన్నాడు, భార్య పిల్ల వల్ల పట్టుకొని పొమ్మన్నాడు. కానీ నేను చేసిన తప్పుకు నేను శిక్ష అనుభవించాలి, నువ్వు నా వెంబడి వస్తే నీకు సీతమ్మ బాధలు, శ్రీదేవి కట్టం వస్తుంది, రేణుక ఎల్లమ్మ యమ బాధ వస్తుంది, బాల నాగమ్మ బాధ వస్తుంది. కాబట్టి మన ఇద్దరు కొడుకులానే ఓ బామా,
మన ఇద్దరు కొడుకులానే ఓ బామ,
ఇక కొడుకుల తోలుకొని నా భార్య
కొడుకుల తోలుకొని నా భార్య,
నీ తల్లిగారి ఇంటికమ్మ ఓ బామా,
నీ తల్లి గారి ఇంటికమ్మ ఓ బామ,
ఇక నువ్వెళ్ళి పోరాదే ఓ బామా.
అయ్యా నువ్వు వెళ్ళి పోరాదే ఓ బామ,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఎంత మోసము చేసినావే ఓ నాదా,
ఎంత మోసము చేసినావే ఓ నాదా,
ఎంత ద్రోహము చేసినావే ఓ నాదా,
ఎంత ద్రోహము ఓ నాదా,
బామా
నీ ఆట మీద వందు వాడా ఓ నాదా,
నీ ఆట మీద మన్ను వాడా ఓ నాదా,
నీ ఆట మీద దుమ్ము వాడా ఓ నాదా.
నీ ఆట మీద దుమ్ము వాడా ఓ నాదా,
ఇయ గవ్వలాటలాడి నల్లేవో నాదా,
ఆ గవ్వలాటలాడినోళ్ళే ఓ నాదా,
ఇస్తాను నీకు, ఇస్తాను.
ఎవరు కలకెత్తి వందలేదు ఓ నాదా.
నీ ఆ కలకెత్తి వందలేదు ఓ నాదా,
ఇయ పచ్చీసులాడి నల్లేవో నాదా,
నీ ఆ పచ్చీతులాడినోళ్ళే ఓ నాదా,
వాళ్ళు ఎవరు పేరు కచ్చినారే ఓ నాదా.
ఇక ఎవరు పేరు కచ్చినారే ఓ నాదా,
నా తల్లిగారి పట్టమయ్యా ఓ నాదా,
నా తల్లిగారి పట్నం అయ్యా ఓ నాదా,
నువ్వు నన్ను మమ్మన్నవాడా ఓ నాదా.
నన్ను ఓ మన్నవానే ఓ నాదా,
నాదా నిన్నిడిచి పెట్టినాదా ఓ నాదా.
నేను నిన్నిడిచి పెట్టినాదా ఓ నాదా,
నాదా నేనొట్ల వాదునయ్యా ఓ నాదా.
నాదా నేను ఎట్లా ఓదునయ్యా ఓ నాదా,
ఇయ రాముడున్న కాడనయ్యా ఓ నాదా.
శ్రీ రాముడున్న కాడనయ్యా ఓ నాదా,
ఇయ సీతకు అయోధ్య నాదా ఓ నాదా.
ఆ సీతకు అయోధ్య నాదా ఓ నాదా,
ఇయ నువ్వున్న కాడనయ్యా ఓ నాదా.
ఇయ్యా నువ్వున్న కాడనయ్యా ఓ నాదా,
ఇయ నాకు అయోధ్య నాదా ఓ నాదా.
నాకు అయోధ్య నాదా ఓ నాదా,
నాదా నీ వెంట నేను వస్తా ఓ నాదా.
నాదా నీ వెంట నేను వస్తా ఓ నాదా,
నేను కట్టమెల్ల తీత్తనాదా ఓ నాదా.
ఇక కష్టం ఎల్లదిత్తనయ్యా ఓ నాదా,
నేను కరువు ఎల్ల తీత్తనయ్యా ఓ నాదా.
ఇక కరువు ఎల్లదిత్తనయ్యా ఓ నాదా.
ఆ విమలాంగి దేవి బాధపడుతుంది. నీ ఎంబడి వస్తానని అన్నప్పుడు భార్య భర్తలు ఇద్దరు కొడుకులు పట్టుకొని మరి ఎక్కడికన్నా పోదామని బయలుదేరిపోతున్నారు. ఓ పిల్లగా కళాకారులకు రెండోసారి ఛాయ్ వచ్చింది.
ఓయ్
ఇక ఛాయ్ అయినాక ఆయన నాలుగు ముచ్చట్లు చెప్పుకుందాం అవ్వా, ఎవరు కూడా పోవద్దు. ఇక
ఉన్నారు 3500 మంది.
రెండు ముచ్చట్లు
రెండు ముచ్చట వచ్చిందా? ఒక ముచ్చట చెప్తే కదా.
కాకానా రామా
అదే మాట ఉంటా.
హే దేవా, గుడుగుడు వంతులాల గుణవంతులాల ఓ కూర్చున్న ఓ పెద్దలారా,
హరే
చెప్పేది ఒగ్గులు వినేది జనులు, ఇలాంటి పుణ్యక్షేత్రము దేవా. చెప్పబోయే కథ మాత్రమైనా మొగిలి మాందాత కథ అందురు. ఆనాడు మొగిలి మాందాత బ్రాహ్మణయ్య చేతుల ఎప్పుడోడి బాయను భార్య బేటికి వచ్చిండు. ఓ బామ విమలాంగి దేవి, రాజ్యం ఓడిపోయినా దేశం ఓడిపోయినా మీ తల్లిగారింటికి కొడుకుల పట్టుకొని పొమ్మనవరకల్లా నాదాని వెంట నేను వస్తా, వల్ల నువ్వు పలు రౌతులలో వండుకుంటే నేను పట్టు పరుపుల మీద వండుకుంటా నాదా. ఆగో నువ్వు ఆకలైన కాడ అట్టాకు తింటే, దూపైన కాడ బచ్చలాకు తింటే నేను పంచభక్ష పరమన్నాలు భుజించాలనా నాదా.
మరి ఆపదచ్చినాడు భార్య భర్తను వదిలిపెట్టి పోరాదు నాదా. ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా భర్తకు భార్య ఉండాలి, భార్యకు భర్త కావాలి. తెలివికల్లా ఆడోళ్ళు అయినట్టయితే భర్తకు కష్టం వచ్చినప్పుడు నాదా నువ్వెందుకు బాధపడుతున్నావా అని భుజము తట్టి ఎన్ను తట్టి నేను నీకు లేనని చెప్పి ధైర్యం చెప్పినప్పుడు వారికి కొనగోట కొండను మీటినంత సంబరం అనిపిస్తుందాట. అప్పుడు ఆ భార్య నీతోనే వస్తానయ్యా, నాకెవరున్నారయ్యా, నీకన్నా ఎక్కువ నాకెవరు లేరా అని ఎప్పుడన్నదో మొగిలి మాందాత పెద్ద కొడుకును అజయ్ని మొగిలి మాందాత ఎత్తుకున్నాడు. చిన్నోన్ని ఆ కొడుకు విజయన్ని ఆ కన్న తల్లి ఎత్తుకొని కలకల కలకల కంటతాడ పెట్టుకుంటా బాధపడుకుంటా భార్య భర్తలు ఆగ వల్ల వల్ల వల తేరుకుంటా ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వాలాలో ఓరి ఎవ్వలాల ఎవ్వలాల ఎవ్వాలాలో ఇక ఆలకించ దాతలాల రామ రామ. అల్లు భార్య వరదలు రాము దేవుడా.
భార్య భర్తలు రావో దేవుడా,
ఇక ఊరుతో వలిసినారు నారాయణ.
విడిచినారు నారాయణ,
అయ్యో అడవితో వారమంటే ఓ దేవుడు
వాళ్ళు పట్టే ఓ దేవుడా.
మొగిలి మా తాత రాజు చూడు ఎవరాలా ఎన్నడు ఆడదాని ముఖం చూడనోడు, అడ్డపట్టు పెట్టినోడు, వాడి గుర్రం ఎక్కనోడు వల్ల భార్య కాడికొచ్చి బాధపడే కాలం వచ్చిన కలకల కలకల కన్నీరు పెడతాండు మొగిలి మాందాత చూడుండి. ఎవలాల అక్కలాల అలగించేది దాతలాల ఇది తోడు పెట్టుకున్నాడు చరిత్ర ఎవడు పైకి రాలేదాట. ఎంతటి మొగిలి మాందాత అయిన విధి నా చారుతోని పెట్టుకొని అడవి పాలాయ కాలం వచ్చింది. భార్యం తోలుకొని కన్న కొడుకు అజయన్ని విజయాన్ని ఎత్తుకొని అడవి పాలైతున్నాడయ్యా మొగిలి మాందాతో. అందుకొరక చూడుండ్రి, ఓడలు బండ్లైతాయి, బండ్లు ఓడలైతాయి, రాజు కింకరుడైతాడు, కింకరుడు రాజైతాడు. ఉన్ననాడు రాదు మానవుడు, లేని నాడు ఎడవ రాదన్నారయ్యా. అందుకొరకే చూడుండ్రి ఎంతటి మాందాత అడవి పాలాయ కాలం వచ్చింది ఓ రామ రామో. అందుకొరకే అన్నాటి కాలం లోపల ఎందరో మహానుభావులు అందులోపల శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున బ్రతుకలేదా. నల చక్రవర్తి మహారాజు నాతి నడివిల నిలిచి ఏడ్చి నడుముల నెల్ల వెతుకలేదా.
ధర హరిశ్చంద్రుడు తరుణి నమ్మియుతాను పంచముని ఇంటిలో బతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్టుగలదో కాలమెప్పుడు నొకరీతి గడవబోదు. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కను కమప్ప. అంతటి శ్రీరామచంద్రుడికి కష్టము తప్పలేదు, సీతాదేవికే రావణ సూర్యుని శర తప్పపాయన. ఆ సీతాదేవి కన్నా నేను గొప్పదాన్ని కాదే అమ్మో అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా మొగిలి మాందాత వారిని రంగి దేవిని పెట్టుకొని కొడుకు అజయుని విజయుని తోలుకొని అయ్యలారా పోయి వచ్చేదమయ్యా ఓ పూరా జనులారా,
పోయి వచ్చదమయ్యా ఓ పూర జనులారా, పోయి వచ్చదమయ్యా.
పోయి వచ్చేదమయ్యా ఓ పూరా జనులారా,
పోయి వచ్చదమయ్యా అయ్యలారా, అవ్వలారా, అన్నలారా, తమ్ములారా,
ఓ పూర జనులారా, పోయి వచ్చదమయ్యా.
పోయి వచ్చేదమో పోయి వచ్చేదమయ్యా ఓ పూరా
జనులారా పోయి వచ్చదమయ్యా.
ఓ పూర జనులారా, పోయి వచ్చదమయ్యా.
తల్లెంత నోమినాదో బ్రహ్మెట్లా తల్లెంత
రాసినాడో నోమినారో
బ్రహ్మ ఎటులా రాసినాడో తల్లెంత నోమినాదో.
అందరికీ ఊరు రాదా మాకేమో అడవి రాదా, అందరికీ ఊరు రాదా.
మాకేమో అడవి రాత, అందరికీ ఊరి రాత.
దేవుడో
అయోధ్యపతి రామ రామ రామ.
కలకల కల కన్నీరు తీసుకుంట వారిని తోలుకొని వెళ్ళిపోయేనా. దైవమా
ధరణి మాసుర బాధ రాముని నెలకొన్న ధరణి మాసుర బాధ.
ఎత్తుగడ్డలెక్కినాడా
శివగడ్డలు దిగినాడా, ఎత్తుగడ్డలెక్కినాడా.
తీరగడ్డలు దిగినారా, ఎత్తుగడ్డలెక్కినారా.
అడవి లోపల మొగిలి మాందాత ఏనాడు వస్తున్నాడో ఆ మాందాత వచ్చే తువ్వల్ల విధినాచారి చూస్తుంది.